హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ముందున్న వివాదాస్పదమైన trending topic Waqf board bill. ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ ముస్లిమ్స్ ఎంతో మంది దీన్ని ఏమి మార్పులు చేర్పులు చేయొద్దు, ఎలాగుందో అలాగే ఉంచండి, ఏమైనా సవరణలు ఉంటే మేము చేసుకుంటాం, ఏమైనా దిద్దుకోవాలంటే మేము దిద్దుకుంటాం అని చెప్పి చాలా మంది ముస్లింలు రోడ్లపైకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. అయినా కూడా బీజేపీ దాన్ని సపోర్ట్ చేసే పార్టీలు ఎలా అలా చేసి ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ ని పాస్ చేయించడం జరిగింది. అయితే బీజేపీ చెప్పేది ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డ్ బిల్, కొత్త వక్ఫ్ బోర్డ్ బిల్ వల్ల ఎంతో మంది మైనారిటీలకి ముస్లింలకి మేము సహకరిస్తాము, దేశానికి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి బీజేపీ ఎంత చెప్పినా కూడా ముస్లిమ్స్ నమ్మకపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా మనం బాబ్రీ మస్జిద్ ఇష్యూ తీసుకుందాం. ఈ బాబ్రీ మస్జిద్ ఇష్యూ అనేది ఎన్నో సంవత్సరాలుగా మనకి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ బాబ్రీ మస్జిద్ ఇష్యూ నడుస్తుందన్నమాట. అయితే బీజేపీ వచ్చిన తర్వాత ఈ పొలిటికల్ పార్టీ పవర్ వల్ల లేకపోతే నిజంగా న్యాయం ఉండడం వల్ల బాబ్రీ మస్జిద్ కేసు సాల్వ్ అయింది. అయితే అక్కడ రామ మందిరం కట్టారు. అప్పటి వరకు ఏంటంటే ఓకే, ఏదైతే గొడవ ఉందో అది సాల్వ్ అయిపోయింది అనుకుందాం. దాని తర్వాత కూడా ఎక్కడైతే బీజేపీ పాలిస్తుందో అక్కడ ఎన్ని గొడవలు అయ్యాయంటే ముస్లిమ్సే ప్రథమ టార్గెట్ గా మారిపోయారనమాట. ఇది నేను చెప్పే విషయం కాదు, ఎన్నో నేషనల్ న్యూస్లు చెప్పిన విషయం అన్నమాట. దాంట్లో మెయిన్ గా వచ్చేసి గోమాంసం. గోమాంసం పేరుతో ఎంతో మంది ముస్లిమ్స్ ని కొట్టడం గాని, చంపేయడం గాని, హింసించడం గాని జరిగాయి అన్నమాట. అయితే గోవులను రక్షించాలి అని చెప్పి ఓ గో రక్షక్ అని ఒక టీం స్టార్ట్ అయిందనమాట. ఆ టీం ప్రథమ లక్ష్యం ఏంటంటే ఎక్కడైతే గోవుల్ని రవాణా చేస్తున్నారో, ఎక్కడైతే గోవుల్ని కోస్తున్నారో వాళ్ళని పట్టుకుని జైల్లో వేయడం. అయితే వీళ్ళ యొక్క ఉన్మాదం ఎంత ఎక్కువ అయిందంటే ఎవరైనా గోవుల్ని తీసుకెళ్తున్నారు, అది పొలం కోసమైనా దేనికోసమైనా కూడా వాళ్ళని వెంటాడి వెంటాడి వేటాడి చంపే స్థితికి వచ్చేస్తున్నారు. రీసెంట్ గా ఒక సంగతి జరిగింది. ఒక కుర్రోడు, ఎంత ఒక పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి అనమాట, పద్దెనిమిది ఇరవై ఏళ్ళు ఉంటాయి. అతను తన ఫ్రెండ్స్ తో అలా తిరగడానికి రాత్రిపూట వెళ్ళాడనమాట. అయితే అతను గోవుల్ని స్మగ్లింగ్ చేస్తున్నాడనే ఒక అనుమానంతో అతన్ని వెంటాడి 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 అతను దొరకట్లేదని చెప్పి షూట్ చేసి చంపేయడం జరిగింది. తర్వాత తెలిసింది ఏంటంటే అతను ఒక బ్రాహ్మణుడు అని చెప్పి. అయితే ఎవడైతే షూట్ చేశాడో అతను ఒక మనిషి చనిపోయాడు అని చెప్పి పశ్చాత్తాపం పడకుండా అయ్యో నేను ఒక బ్రాహ్మణుని చంపేశానే అని చెప్పి ఫీల్ అయ్యాడంట. అంటే గోరక్షకుల యొక్క మైండ్ సెట్ ఎంతగా పాడైపోయిందంటే ఒక మనిషి జీవితం పశువు కన్నా హీనంగా చూస్తున్నారు.
చాలా మంది భారతీయులు ఏంటంటే మనం అందరం శ్రీరాముని ఒక ఆదర్శ పురుషుడిగా తీసుకుంటాం. అయితే శ్రీరాముని పేరు చెప్పి ఎంతో మందిని, ఎంతో ముస్లిమ్స్ ని జై శ్రీరామ్ చెప్పు, శ్రీరాముని నమ్ము అనే నినాదాలతో చంపడం, హింసించడం, కొట్టడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఆ ఆదర్శ పురుషుడి పేరుని రాజకీయానికి, హింసించడానికి యూజ్ చేయడం ఎంత అన్యాయమో మీరే ఆలోచించండి. దీనితో పాటుగా ఎవరైతే మైనార్టీలు ఉన్నారో, ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళ యొక్క పౌరసత్వాన్నే రద్దు చేసేలాగా సిఏఏ, ఎన్ఆర్సి లాంటి కొత్త కొత్త బిల్లుని ప్రవేశపెట్టడానికి బీజేపీ ప్రభుత్వం చాలా ప్రయత్నించింది. కానీ భారతీయులందరూ ఏకమై దానిని టెంపరవరీకి రద్దు చేయడం, ఆపడం జరిగిందనమాట. అయితే ఈ సిఏఏ కోసం ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరూ ఇప్పటికీ యూపీఎస్సి అనే యాక్ట్లో ఇప్పటికీ జైల్లో మగ్గుతున్నారనమాట. అయితే ఎక్కడైతే ఈ ప్రొటెస్ట్లు జరిగాయో అక్కడ ఢిల్లీలో చాలా పెద్ద మారణ హోమమే జరిగింది. ఇదైన తర్వాత పలానా మస్జిద్ కింద గుడి యొక్క నమూనాలున్నాయి, పలానా మదర్సా కింద విగ్రహాలున్నాయి, పలానా ముస్లింల సమాధుల కింద పలానా గుడి ఉంది అని చెప్పి వాళ్ళ యొక్క మసీదులని, మదర్సాలని, వాళ్ళ సమాధుల్ని తవ్వడం, సర్వేలు చేయడం, ఇలా చేయడం వల్ల ముస్లింల మధ్య వీళ్ళ మధ్య గొడవలను రేకెత్తించడం ఇలా జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మనకి ప్రేమ అనేది ఎంతో పవిత్రమైంది. దీనికి జాతి, మతం, కులం, రంగు, హోదా, అంతస్తు ఇలాంటివేమి చూడరు. ఇలాంటివేమీ చూడకుండా ఇద్దరి మధ్యలో పవిత్రంగా పుట్టేది ప్రేమ. అయితే దీన్ని కూడా ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయి ప్రేమిస్తే, పెళ్లి చేసుకుంటే దాన్ని లవ్ జిహాద్ అంటున్నారు. ముస్లిం అమ్మాయి గాని అబ్బాయి గాని బాగా చదివితే దాన్ని ఎడ్యుకేషన్ జిహాద్ అంటున్నారు. ఏమైనా స్థలాలు కొనుక్కుంటే ల్యాండ్ జిహాద్. ఇలా ఎన్నో రకాలుగా వీళ్ళని ఏంటంటే ఉన్మాదులుగా చూపించడం జరుగుతుందన్నమాట. ఆఖరికి కరోనా కరోనా వచ్చింది చైనా నుంచి. అయితే ఈ కరోనా కూడా మతానికి లింక్ పెట్టి ముస్లింల వల్లే మొత్తం దేశంలో కరోనా స్ప్రెడ్ అయ్యింది, ముస్లింలే కరోనాని వ్యాపింపజేస్తున్నారు, పలానా వాడు దేంట్లోనో ఉమ్మాడు, పలానా వాడు ఏదో చేశాడు అని చెప్పి ఆ టైంలో కూడా ముస్లింల పైన టార్గెట్ ఎలా చేశారంటే మొత్తం భారతదేశంలో ముస్లింలంటే ఉన్మాదులు అని చెప్పినట్టుగా స్ప్రెడ్ చేయడం జరిగిందనమాట. ఒక వ్యాధికి మతానికి లింక్ పెట్టిన ఘనత మన భారతదేశానికి దక్కింది.
దీనితో పాటుగా హిజాబ్ బ్యాన్ చేయడం. ఇక్కడ ముస్లింలు ఏంటంటే వాళ్ళు సాంప్రదాయంగా వాళ్ళ మొత్తం శరీరాన్ని కప్పుకోవడానికి ముస్లిం మహిళలు బుర్ఖా ధరిస్తూ ఉంటారు, అది మొత్తానికి తెలిసిందే. అయితే దాన్ని కూడా బ్యాన్ చేయాలని చెప్పి కర్ణాటకలో ఆ టైంలో బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉందన్నమాట. బ్యాన్ చేయమని చెప్పి చాలా పెద్ద గొడవ. అయితే ఇలాంటి ఇన్సిడెంట్స్ కారణంగా మన యువతలో ఎంత ద్వేషం పెరిగిపోయిందంటే ముస్లిమ్స్ ఆడవాళ్ళు, అమ్మాయిలు టార్గెట్ గా చేసుకుని వాళ్ళ యొక్క ఫోటోని మార్ఫింగ్ చేసి అశ్లీలంగా తయారు చేసి బుల్లీ బాయ్, సుల్లి డీల్స్ అనే అప్లికేషన్లు, వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగిందనమాట. లక్షలాది ఫోటోలు ఎంతగా ఆడవాళ్ళని కూడా హింసించే విధంగా వాళ్ళు ఏంటంటే చేయడం జరిగింది. అయితే వీటన్నిటికీ తోడుగా మన రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు చేసే నినాదాలు కానివ్వండి, వాళ్ళు చెప్పే మాటలు కానివ్వండి, ముస్లిమ్స్ పైన ఎంత వ్యతిరేకత పెంచుతుందంటే ముస్లిమ్స్లని దేశద్రోహులుగా చెప్పడం, లేకపోతే వాళ్ళు వేసుకునే బట్టల ద్వారా దేశద్రోహులు ఎవరో తెలుస్తారు అని చెప్పడం, లేకపోతే ఎవరైతే దేశద్రోహులు ఉన్నారో వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టండి అనే నినాదాలు చేయడం, ఇలాంటివి ముస్లిమ్స్ లో ఒక భయాన్ని, ప్రభుత్వం పైన నమ్మకం లేకపోవడాన్ని క్రియేట్ చేస్తుందని చెప్పి మనం ఊహించవచ్చు. దీనితో పాటుగా భారతదేశంలో ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారో ఆ ప్రజల్లో ముస్లిమ్స్ల పైన వ్యతిరేకం, ద్వేషం పుట్టించడానికి ఎలాంటి సినిమాలు తీస్తున్నారంటే కల్పిత పాత్రలు, కల్పితమైన స్టోరీ, ఒక చిన్న బిట్టుని తీసుకొని ఆ బిట్లో ఎన్నో విద్వేషపూరితమైన ముస్లిమ్స్ కి వ్యతిరేకంగా వస్తున్నాయి. ఎలాంటి సంఘటనలు ఉన్నప్పుడు, ఎలాంటి సిచ్యువేషన్స్ లో ముస్లిమ్స్లు ఏ విధంగా బీజేపీ చెప్పిన మాటల్ని, బీజేపీ తీసుకొస్తున్న కొత్త రూల్స్ ని నమ్మవచ్చో మీరే ఆలోచించండి. అయితే my dear friends, ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందు రావడానికి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా మంచి మంచి టాపిక్స్ రావాలంటే కనుక మీరు నాకు కామెంట్ చేయండి. Thank you, thank you very much.